మాదిగ దండోరా ABCD వర్గీకరణ కోసము ఏర్పడినటువంటి సంస్థ. దాని ఇతివృత్తాంతం అంతా అన్నగారు చెప్తారు, నేను దాంట్లో పోను. ఎందుకంటే 30 సంవత్సరాల నుంచి ప్రతి ఇంటికి తిరిగి, ప్రతి పార్టీ దగ్గరికి పోయి, ప్రతి నాయకుడి దగ్గరికి పోయి మద్దతు తీసుకున్నటువంటి నాయకుడు మన నాయకుడు.
మనోడు బాగానే తిరుగుతాడు కానీ.
మన యొక్క అంశాన్ని మొత్తం భారతదేశం అంతా కూడా అందరి దగ్గర తీసుకుపోయి అన్ని కమిటీలతో ఒప్పించి, అన్ని పార్టీలతో ఒప్పించి, చివరికి వాళ్ళ ప్రయత్నాలతో ఒకసారి కోర్టులో ఓడిపోయినా మళ్ళీ తిరిగి మనము ఇలా సుప్రీంకోర్టు మనకు ఈ అవకాశం ఇచ్చిందంటే పెద్దలు నరేంద్ర మోడీ గారు ఈ యొక్క అంశం మీద అఫిడవిట్ ఫైల్ చేసినందుకు మనకు ఫేవర్గా ఆర్డర్ రావడం జరిగింది. కానీ ఈ నియోజకవర్గాన్ని పట్టి పీడిస్తున్న పిశాచాలు ఉన్నాయి కొన్ని. పెద్దపల్లి నియోజకవర్గాన్ని పట్టి పీడిస్తున్న పిశాచాలు ఉన్నాయి. పెద్దపల్లి నియోజకవర్గంలో నేను నియోజకవర్గం వారిగా 7 నియోజకవర్గాలకు సంబంధించిన ఓటర్ల సంఖ్య చెప్తాను. మాదిగోళ్ళు ఎందరున్నారు, మానవులు ఎందరు. రామగుండం నియోజకవర్గంలో 26,544 మంది మాదిగలు ఉన్నారు. 23,770 మంది మాలలు ఉన్నారు. ఎస్సీ అదర్స్ అంటే ఇక మిగతా కులాలు. అదేవిధంగా పెద్దపల్లిలో 23,000 మాలలు, మాదిగలు, 16,550 మంది మాలలు, అదర్స్ 3,174. మంథనిలో 24,339 మనం, 18,465 మాలలు. మంచిర్యాలలో 13,374 మంది మాదిగలు, మాలలు 6,600 పైకి. అక్కడ 12,991 మంది నేతగాని సోదరులు ఉన్నారు అదర్స్లా. ధర్మపూర్లో 23,995 మంది మాదిగలు ఉన్నారు. మాలలు 16,253 80 మంది మాలలు ఉన్నారు. చెన్నూరులో 15,176 మంది మనమున్నాం, 9,000 చిల్లర వాళ్ళు ఉన్నారు. బెల్లంపల్లిలో 13,000 చిలుకు మనమున్నాం, 12,000 నేతగాని వాళ్ళు ఉన్నారు. 12 12 24,000 మంది నేతగానులకు వీళ్ళ పార్లమెంట్లో టికెట్ ఇచ్చారు. గొప్ప పార్టీ. మా మెజారిటీ 1,53,000 ఓట్లున్న మాదిగలకు టికెట్ ఇవ్వకుండా కేవలం 24,000 మంది ఉన్న నేతగాళ్ళకు టికెట్ ఇప్పించారు మన పార్టీలు, మన నాయకులు. ఇది ఎక్కడ న్యాయం? ఏబిసిడి వర్గీకరణ ఎట్లా చదువుతున్నాం మనము? ఇది కూడా అనాల్సిందే కదా. ఆ ఇంట్లో ఇక మన వెంకటస్వామి కొడుకు వారు డాక్టర్ వివేక్ గారు కాలుకు గజ్జ కట్టుకొని మొత్తం మాల సమాజాన్ని ఏకత్రితం చేస్తున్నారు ఈ ఏబిసిడి వర్గీకరణ అడ్డుకోవడానికి. ఆయన అయితే మాలదాన్ని కూడా చేసుకోలే, ఓ బామరామని చేసుకున్నాడు. అలా అన్నగారు బామరామని చేసుకున్నాడు. ఇవాళ కొడుకు ఎవరు చేసుకున్నారు? మున్నూరు కాపు. మరి వాళ్ళు ఎస్టీలు అవుతారా? మరి ఏమవుతారు? మనం అందరం కూడా ఎలక్షన్ వచ్చినప్పుడు ఏం చేస్తున్నాం అంటే వాళ్ళ యొక్క చిల్లర గోల కోసం ఆశపడి మనం తిరుగుతున్నాం. ఈ ప్రయత్నాన్ని మనం మానుకోవాలని మీ అందరికీ సవినయంగా మనం చేస్తున్నాం. మందకృష్ణ మాదిగ గారు ఎన్ని కష్టాలు పడి ఈ స్థాయికి తెచ్చిన ఉద్యమాన్ని కాలరాయడం కోసం ఆ లంబడి కొడుకులు ఏం చేసారు? మొత్తము అందరూ మాల సంఘాలు పెట్టి మనం మాలలకు వ్యతిరేకం కాదు. ఎవరైతే ఏబిసిడికి వర్గీకరణ చేస్తారో, వర్గీకరణ వ్యతిరేకం చేస్తారో వాళ్ళకు కూడా వ్యతిరేకం. మాదిగలు మాలలకు వ్యతిరేకం కాదు. ఏబిసిడి వర్గీకరణకు వ్యతిరేకం చేస్తున్న మనం వ్యతిరేకం. అంతేకాకుండా నేను ఎక్కువ తక్కువ అన్నగారు చాలా విషయాలు చెప్పేది ఉన్నది. నేను నా ఉపన్యాసాన్ని కొంచెం కుదించుకొని, నేను ఒక జాతి బిడ్డగా నేను పక్కనే గురపల్లిలో జెడ్పీటీసీ గెలిచిన. ఎక్కడో వస్తే ఇక్కడ ఈశ్వరుడు ఓడగొడతారని అక్కడ ఎక్కడ నేరలుగా ఇచ్చింది నాకు టికెట్. అక్కడ ఇస్తే 37,500 మంది నేరేళ్ళ కాన్స్టిట్యూన్సీలో మాదిగలు ఉన్నారు. 17,000 ఓట్లతో నేను గెలిచిన. కుల మీద, మాలల మీద, ఎవరి మీద గెలిచినా మాలల మీద గెలిచిన. అదేవిధంగా 98లో నాకు బీజేపీ నుంచి టికెట్ ఇస్తే సుగుణ కుమార్ గెలవడం జరిగింది. ఆ రోజున ఒకవేళ నేను లేకపోతే మళ్ళా వెంకటస్వామి గెలిచింది. కాబట్టి నాకు 2 సార్లు ఈ రాజ్యాంగం అవకాశం ఇచ్చింది కనుక నేను నా కృషిగా 1000 డప్పులు కొనిస్తా అని చెప్పినా కొన్నా. కాబట్టి మీరు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఎక్స్ ఎంపీటీసీలు కావచ్చు, ఎక్స్ జెడ్పీటీసీలు కావచ్చు, వార్డు మెంబర్లు కావచ్చు, జాతి మీద ఎలాంటి లబ్ధి పొందిన ఉన్నారో మీరు ఎవరకు పైసలు ఇవ్వగానే మీరే పైసలు పెట్టుకొని మనలను అక్కడ.
హైదరాబాద్ తీసుకురావాల్సిందిగా సవినయంగా మీకు అందరికీ కూడా మనవి చేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీరందరూ కూడా ఇదే రోషంతో, ఇదే పౌరుషంతో 7వ తారీఖు వరకు ప్రతినిత్యము ఇంకో పని పెట్టుకోకుండా గ్రామ గ్రామాలకు వెళ్ళండి, మనోళ్ళందరినీ కలవండి, మనోళ్ళని తీసుకుపోయే విధంగా ప్రయత్నం చేయండి. దానికోసం మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే ఇక్కడ కాసిపేట గారు ఉన్నారు. మీకు ఏ అవసరం ఉన్నా కాసిపేట గారు చూస్తానికి ఉన్నానని మనం చేస్తూ.